హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తన గుండెల మీద ఉన్న పసుపు తాడు చూడగానే సైలెంట్ అయింది ఇందు. ఇందు ఆర్తిగా పిలిచాడు రాకేష్. అతని పిలుపుకి స్పృహలోకి వచ్చింది ఇందు. ఏంటి రాకేష్? ఏంటి మీ బావ గురించి ఆలోచిస్తున్నావా? అవును రాకేష్, ఎందుకో తెలీదు, ఏదో మూలన భయంగా ఉంది. ఎంత కాదన్నా తనని నేను ప్రేమించాను పైగా అంటూ ఇంకా ఇందు మాట్లాడుతుంటే, ఇంకా చాలు ఇందు, రోజు పొద్దున్న లేచి వంట పని, ఇంటి పని, చాకరీ ఇవన్నీ చేసి తను ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తావు. రాగానే నిన్ను ఏమన్నా దగ్గరికి తీసుకుంటాడా? లేదు, ఏదో మొక్కుబడిగా నీతో ఉంటాడు. తన అవసరం తీరాక నిద్రపోతాడు అంతే తప్ప నువ్వు సంతోషంగా ఉన్నావో లేదో కూడా పట్టించుకోడు. అయినా నీ ముందు సూర్య ఎంత, తన బ్రతుకెంత? నువ్వు చిటిక వేయాలి కానీ సూర్యలాంటి వాళ్ళు 1000 మంది నీ వెనుక క్యూ కడతారు. అంత ఆస్తి అందం నీ సొంతం. నీకు నచ్చినట్టు బతకాలి కానీ ఎంతకాలం ఇక్కడ అడ్జస్ట్ అవుతూ బ్రతుకుతావు అంటూ తన మాటల్ని ఆమెపై మంత్రాలుగా ఉపయోగించాడు. అసలే డబ్బు, లగ్జరీ లైఫ్ అనుభవించిన ఇందుకి రాకేష్ మాటలకి ఆమె మైండ్తో పాటు మనసు కూడా సరెండర్ అయింది. ముందు ఈ జటులు పువ్వులు కాదు, ఒకప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు ఇందు. చెప్పాలంటే నువ్వు చాలా అందంగా ఉంటావు తెలుసా? నిజంగా అంత అందంగా ఉంటానా? మరి లేదంటే నీ వెనుక నేను ఎందుకు పడతాను? నీకు తెలుసు కదా నేను ఏదైనా నిజం చెప్తాను అని. నా మాట మీద నీకు నమ్మకం లేదా? అపురూపంగా అడిగాడు. అతని మాటలకి నవ్వింది ఇందు. చెప్పాలంటే ఆ టైంలో ఇందుకి రాకేష్పై విపరీతమైన ప్రేమ పొంగిపోయింది. చాలా thanks Rakesh, నువ్వు నా గురించి చాలా తెలుసుకున్నావు. నువ్వు తెలుసుకున్నంత కూడా మా బావ నా గురించి తెలుసుకోలేదు. నాకు నచ్చిన తిండి తేవటం, ఇష్టమైన పువ్వులు తేవటం, అంతేకాదు వారానికి ఒకసారి బయటికి తీసుకుని వెళ్తాడు, రెస్టారెంట్కి తీసుకుని వెళ్తాడు. నాకు ఏమన్నా అవసరమైతే డబ్బులు అడుగుతాను, ఇస్తాడు. ఎందుకు ఏమిటి అని కూడా అడగడు. కానీ ఎంత చేసినా ఏ లాభం, నీకు తెలిసిందే కదా అంది బాధగా. ఎందుకు తెలియదు? నిన్ను సరిగా సుఖపెట్టలేకపోతున్నాడు. చూడు, రేపు పనమ్మాయి వస్తుంది కదా, తన చేత అన్ని పనులు చేయించుకో. అంతేకాదు తన చేత నీకు అప్పుడప్పుడు కావాల్సిన కాస్ట్లీ మేకప్ ఇంకా అన్నీ పంపిస్తాను, సరేనా? నువ్వేం బాధపడకు, ముందు రెడీ అవ్వు అన్నాడు. ఏ ఇలా బాలేనా అంటూ తన డ్రెస్ చూపించింది. బుష్ బాలేదు, ఓల్డ్ ఫ్యాషన్, బయట మంచి డ్రెస్ కొంటాను. అది వేసుకుందువు. నేను కారు తీసుకుని వీధి చివరన ఉంటాను. నువ్వు తొందరగా వచ్చేయ్, సరేనా? సరే రాకేష్ అంటూ అతని చెంపపై చేయి వేసి ప్రేమగా చూసింది. అబ్బా అలా చూడకే బాబు, టెంప్ట్ అయిపోతున్నాను అని ఆమె చెంపపై ముద్దు పెట్టాలని చూశాడు. కానీ ఇందు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. టైట్గా అతన్ని హగ్ చేసుకుని, అలాంటి పప్పులు ఏమీ ఉడకవు, ముందు ఎవరు చూడకుండా బయటికి వెళ్ళు. సరే సరే అని కావాలనే ఇందుని మరింతగా హగ్ చేసుకుని ఆమె నడుము దగ్గర గిల్లి కన్నుకొట్టి బయటికి వెళ్ళాడు. అతను చేసిన పనికి సిగ్గుపడి హెయిర్ దువ్వుకొని సూర్యకి కాల్ చేసింది. హలో చెప్పు ఇందు. బావా బయటికి వెళ్తున్నాను. ఎందుకు? నిన్న నువ్వు డ్రెస్సులు తెచ్చావు కదా, వాటిపై బ్యాంగిల్స్ ఇంకా కొన్ని కిరాణా సరుకులు తెచ్చుకోవాలి. అత్తమ్మని పంపిద్దామంటే తను బయటికి వెళ్ళింది. అదే గుడిలో వంట చేయడానికి సాయంత్రం వస్తుంది. నువ్వు ఒక్కదానివే ఎలా వెళ్తావు? అది బావా, నా ఫ్రెండ్ రాణి ఉంది కదా, తనతో వెళ్తాను, తను కారులో వస్తాను అని చెప్పింది. అవునా, సరే జాగ్రత్త అని సూర్య ఫోన్ కట్ చేయగానే ఇందు తనలో తానే నవ్వుకొని, మా బావని మభ్యపెట్టడం పెద్ద పని కాదు, ఈజీగా మోసం చేయొచ్చు అనుకుని హ్యాండ్ బ్యాగ్, ఫోన్ అవన్నీ తీసుకుని ఇంటికి తాళం వేసి వీధి చివరికి చూసింది. అప్పటికే ఆమె కోసం కారులో వెయిట్ చేస్తున్నాడు రాకేష్. నవ్వుతూ ఇందు అతనితో కలిసి బయటకు వెళ్ళింది. కారులో కూర్చోగానే ముఖానికి స్కార్ఫ్ కట్టుకుంది. ఏయ్ స్కార్ఫ్ ఎందుకు కట్టుకుంటున్నావు? ఎవరైనా చూస్తే ఇద్దరం రిస్క్లో పడతాం. అంత సీన్ లేదు ఇందు. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? విండో బయటికి చూస్తూ అడిగింది. కంగారెందుకు, వెయిట్ అండ్ సీ అని బ్యూటీ పార్లర్ దగ్గర కారు ఆపి, వెళ్ళు, కారులోనే వెయిట్ చేస్తాను, సరేనా? Thank you Rakesh. ఒక్క నిమిషం అంటూ తన కార్డు ఆమె చేతిలో పెట్టి, డబ్బు దగ్గర ఏమీ ఆలోచించకు, సరేనా? సరే అని కార్డు తీసుకుని లోపలికి వెళ్ళి అరగంటకు బయటికి వచ్చి కారు ఎక్కింది. ఏంటి అంత తొందరగా వచ్చేసా? నేను ఇంకా టైం పడుతుందేమో అనుకున్నాను. ఎందుకు టైం వేస్ట్ అని సింపుల్గా చేయించుకున్నాను, జస్ట్ ఫేస్ వాష్ అంతే అని ముఖానికి స్కార్ఫ్ కట్టుకుంది. నేరుగా కార్ సిటీకి దూరంగా తీసుకుని వచ్చి అక్కడ ఉన్న ఫామ్ హౌస్ దగ్గర ఆపాడు. కార్ దిగి చుట్టూ చూసింది ఇందు. ఎవరూ లేరు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ, పచ్చని ప్రకృతి. ఓయ్ ఎవరిది ఇంట్లో? ఎవరిది మనదే అంటూ ఆమె చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వచ్చాడు. ఎంతో రిచ్గా ఉంది ఇల్లు. వావ్ చాలా బాగుంది.
ఈ ఇల్లు రీసెంట్గా నెల రోజుల క్రితమే కొన్నాను. నా వైఫ్కి కూడా తెలీదు నేను ఇల్లు కొన్నట్టు అని రాకేష్ అనగానే ఇందు ఆశ్చర్యంగా చూసింది. ఎందుకు చెప్పలేదు తనకి? ఎందుకంటే ఇది నీకోసం కొన్నాను కాబట్టి అని రాకేష్ అనగానే ఇందు బుట్టలో పడిపోయింది. డ్రామాలు ఆడకు, మరీ ఓవర్ చేస్తున్నావ్ అంది. ఓయ్ కావాలంటే ప్రూఫ్ చూపిస్తాను అని బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళి ఈ లాకర్లో ఉన్న డాక్యుమెంట్ పేపర్స్ చూపించాడు. ఇల్లు తన పేరున ఉండటం చూసి షాక్ అయింది ఇందు. రాకేష్ నువ్వు అంటే అంత పిచ్చి, నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా పర్లేదు అని ఆమెని హత్తుకున్నాడు. కొంచెం ఎక్కువ అవుతుంది, దూరంగా ఉండు అని పేపర్స్ లాకర్లో పెట్టింది. పర్లేదు, ఎంత కావాలితే అంత తీసుకో అన్నాడు. ఇల్లు చూద్దామా అంది. పద చూపిస్తానంటూ ఆమెను ఎత్తుకుని ఇల్లంతా చూపించాడు. ఇందుకి ఆ ఇల్లు బాగా నచ్చింది. నీ టేస్ట్ సూపర్ రాకేష్, మరి ఏమనుకున్నావు అంటూ ఇద్దరు బెడ్ మీద కూర్చున్నారు. మెల్లగా ఇందు చేతిని పట్టుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని టీవీ ఆన్ చేశాడు. ఇంగ్లీష్ మూవీ పెట్టు, సూపర్ ఉంటాయి అంది ఇందు. సరే అని పెట్టాడు. ఇందు ఎంతో ఇంట్రెస్టింగ్గా సినిమా చూస్తుంది. అందులో వచ్చే సీన్స్కి రాకేష్ మైమర్చిపోయి ఇందు శరీరాన్ని తడిమాడు. అతన్ని చేత్తో కొడుతూనే కంటి చూపుతో రెచ్చగొట్టింది. మెల్లగా ఆమె నడుము దగ్గర చేతిని మెడవంపుకి తీసుకొని వచ్చి పెదాల్ని అందుకున్నాడు. అడ్డు చెప్పలేదు ఇందు. మెల్లగా అతని ముద్దుకి సహకరించింది. ఆమె ఒంటిపై ఉన్న దుస్తులు తీసి తనలో ఐక్యం చేసుకున్నాడు రాకేష్. ఇందు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయింది. రాకేష్ వదులు అంటూనే అతను చేస్తున్న పనికి మైకంలో పడిపోయి తను రాకేష్ని అల్లుకుంది. సాయంత్రం వరకు ఇద్దరూ ఒకరినొకరు అల్లుకుని పోయారు. అతని ఎదపై తలని వాల్చి కళ్ళు మూసుకుంది ఇందు. ఆమెకి ఏదో తెలియని ఆనందం. ఇందు ఏంటి రాకేష్? ఏమన్నా తింటావా బూచ్? పిచ్చి ఆకలిగా ఉంది, తింటాను అని ఫ్రెష్ అయి బయటకు వచ్చి రెడీ అయింది. ఫుడ్ పట్టుకుని లోపలికి వచ్చాడు రాకేష్. ఆమెకి తినిపిస్తూ తను తిన్నాడు. ఇందు మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? నవ్వుతూ అడిగాడు. చూద్దాం రాకేష్, అవకాశాన్ని బట్టి అని అతన్ని హత్తుకుంది. ఆమె మెడలో గోల్డ్ చైన్ వేసి ఉంచుకో, నీకోసమే తీసుకున్నాను అని రాకేష్ అనగానే షాక్ అయ్యింది ఇందు.